నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. పోలీస్ పెరేడ్ గ్రౌండ్ లో గణతంత్ర దినోత్సవ వేడుకలను ఉత్సాహంగా నిర్వహించారు. కలెక్టర్ నాగలక్ష్మి ముఖ్య అతిథిగా హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించారు. పోలీస్ దళాల నుండి గౌరవ వందనం స్వీకరించారు. కార్యక్రమంలో జిల్లా SP Satish Kumar, joint collector Bhargav Teja, పలువురు ప్రజానిధులు, అధికారులు పాల్గొన్నారు. ఇందులో భాగంగా చిన్నారులచే నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలన్నీ ఎంతగానో అలరించాయి. అదేవిధంగా జిల్లా ప్రగతిని వివరిస్తూ వివిధ ప్రభుత్వ శాఖల ఆధ్వర్యంలో శకటాలను ప్రదర్శించి స్టాల్ ఏర్పాటు చేశారు. అనంతరం విధి నిర్వహణలో ప్రతిభ కనబరిచిన అధికారులు, సిబ్బందికి అవార్డులు ప్రదానం చేశారు. సంక్షేమ కార్యక్రమాల ద్వారా అన్ని వర్గాల ప్రజల అభివృద్ధి కోసం ప్రభుత్వం కృషి చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా కలెక్టర్ తెలిపారు. జిల్లా అభివృద్ధిలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
శ్రీ మహోదయ్ 7 కంటింజెంట్ గణతంత్ర దివస్ పేరు पर आपका।
ఎస్ నాగలక్ష్మి గారు, district collector and magistrate, IAS, అలాగే ఎస్పీ అభినందనలు. సెల్యూట్ తీసుకుంటూ గౌరవ వందనం. పోలీస్ బ్యాండ్ గ్రాండ్ గా మోగుతోంది. అద్భుతం, అపురూపం, అద్వితీయం, అజరామరం, అనన్య సామాన్యం ఈ సుందర మనకి ఎకరాకి 34 బస్తాలు పండించి లాభాలు సాధించారు. ప్రపంచం చూపు దేశానికి, అన్ని దేశాలకి, ప్రపంచానికి జ్ఞాన గురువు. అలాంటి మన విద్యాశాఖ శకటం నైపుణ్యాలను అందిపుచ్చుకుంటూ, సాంకేతికది డిజిటల్ విధానాలను అందిపుచ్చుకుంటూ చక్కగా మన విద్యాశాఖ శకటం వచ్చి ఆగింది.
దినోత్సవం సందర్భంగా గుంటూరు జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. దేశ స్వాతంత్ర్య కోసం ఎనలేని త్యాగాలు చేసిన జాతిపిత మహాత్మా గాంధీ మరియు అమరవీరులైన ఎందరో మహనీయులకు ఈ సందర్భంగా నా జోహార్లు. మన జిల్లాకు చెందిన స్వాతంత్ర సమరయోధులు ఎన్నో త్యాగాలు, ఎనలేని సేవలు చేశారు. వారికి ఈ సందర్భంగా నివాళులు అర్పిస్తున్నాను. ఎందరో మహనీయులు, మేధావులు కృషి వల్ల భారత రాజ్యాంగం రూపొందించబడి 1950 జనవరి 26వ తేదీ నుండి అమల్లో వచ్చింది. ఈ శుభ దినము మన దేశ ప్రజాస్వామ్య, లౌకిక, సామ్యవాద, సర్వసత్తాక గణతంత్ర రాజ్యాంగంగా ఏర్పడింది. ఈ సందర్భంగా భారత రాజ్యాంగ రూపకర్త బాబాసాహెబ్ అంబేద్కర్ ను స్మరించుకొని నివాళులర్పించడం మన అందరి కర్తవ్యం. ఈ సందర్భంగా జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాల్ని మీ ముందు ఉంచుతున్నాను.
జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రిపబ్లిక్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. డీసీసీ అధ్యక్షుడు చిలక విజయ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై జాతీయ జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నేతలు ఈశ్వర్రావు, సునీల్ కుమార్, ఇతర నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ద్వారానే పౌరులకు హక్కులు లభించాయని ఈ సందర్భంగా విజయ్ కుమార్ చెప్పారు. అయితే రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ప్రస్తుతం దేశంలో బీజేపీ పరిపాలన సాగుతుందని ఆయన విమర్శించారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
గతంలో ఎన్నడూ లేని విధంగా ఈనాడు ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నప్పటికి కూడా మాలాంటి యువత ఒక రకమైనటువంటి భయంలో, ఒక రకమైనటువంటి నిరాశ నిస్పృహలో కూడా ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఇవి నేను ఎందుకంటా ఉన్నానంటే, ఈనాడు ఈ దేశంలో బీజేపీ పరిపాలనని ప్రజలందరూ గమనిస్తానే ఉన్నారు. ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలని ఎలా అయితే ప్రజల మీదకి బలవంతంగా రుద్దాలని చూస్తా ఉన్నారో కూడా ఈ దేశ ప్రజలందరూ గమనిస్తానే ఉన్నారు. మాలాంటి యువత అంతా కూడా చూస్తానే ఉంది. కనుకనే గతంలో ఎన్నడూ లేని విధంగా బలహీన వర్గాలు, ముఖ్యంగా దళితులు ఈ దేశంలో స్వతంత్రాన్ని కోల్పోతారేమోననే ఒక భయంలో మరి ఆనాటి మహాత్ముల్ని, ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని, గాంధీజీ గారిని, నెహ్రూ గారిని, బోస్ గారిని, వీళ్ళందరినీ తలుచుకుంటా కూడా ఈరోజు జాతీయ జెండాకి వందనం చేయటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా యువత గమనించాలి, ఈ దేశం ఎటువైపు నడుస్తూ ఉంది, మన భవిష్యత్తు ఎటు నడుస్తూ ఉంది. గతంలో కాంగ్రెస్ పార్టీ పాలన అందించినప్పుడు మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వంలో ఈ దేశంలో ఆర్ఎస్ఎస్ మీద, బీజేపీ మీద యుద్ధం చేస్తుంది, మన భవిష్యత్తు కోసమే, మన బిడ్డల భవిష్యత్తు కోసమే అని చెప్పని ప్రజలందరూ కూడా గమనించాలని తెలియజేసుకుంటూ గుంటూరు జిల్లా పౌరులకు 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ నుంచి మరొకసారి తెలియజేస్తా ఉన్నాం.
స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో సౌబల్యంగా ప్రజల యొక్క శ్రేయస్సు కోసం ఒక రాజ్యాంగం నిర్మించాలని చెప్పి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు 299 మంది ఉన్నటువంటి ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని చైర్మన్ చేసి ప్రపంచ దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగాలన్నీ పరిశీలించి ఈ రాజ్యాంగాన్ని మరి అంబేద్కర్ గారు సుదీర్ఘమైన రాజ్యాంగాన్ని నిర్మించారు. అంతటి మహనీయుడు అంబేద్కర్ గారు. అలాంటి అంబేద్కర్ గారిని మొన్న జరిగిన రాజ్యసభలో అమిత్ షా గారు అవమానించడం అనేది ఒక అంబేద్కర్ గారికి మాత్రమే కాదు, ఈ యావత్ భారతదేశంలో ప్రతి పౌరుణ్ణి అమిత్ షా గారు అవమానించినట్టే. మరింత గొప్ప రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారు ఈ రోజు ఒక సామాన్య వ్యక్తి ఛాయ్ వల్ల.
నగరపాలక సంస్థ కార్యాలయంలో గణతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు, కమిషనర్ పులి శ్రీనివాసులు హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించారు. అదేవిధంగా జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. రాజ్యాంగ స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలని ఈ సందర్భంగా కమిషనర్, ఎమ్మెల్సీ సూచించారు. ప్రజలు పరిపాలనలో భాగం అవటమే గణతంత్రం అంటామని గుంటూరు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కె విజయలక్ష్మి అన్నారు. 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా స్థానిక గుంటూరు లక్ష్మీపురంలోని the Guntur జిల్లా lab and x-ray owners association ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమంలో బాలసుధ డయాగ్నోస్టిక్స్ యజమాని బాలవాణి, డాక్టర్ నందగోపాల్ రెడ్డి, జిల్లా అసోసియేషన్ కార్యదర్శి తాడకూరు శ్రీహరి, నగర అధ్యక్షులు Venkat Lakshman, B Srinivas, SV Ramana, Ramakrishna Reddy, national x-ray Krishna, Ayub Babji తదితరులు పాల్గొన్నారు.
జరుగుతున్నటువంటి ప్రోగ్రామ్ కి అందరూ ఇచ్చేసి డిఎంహెచ్ఓ గారి జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అట్లనే ప్రతి సంవత్సరం ఈ గుంటూరు జిల్లా ల్యాంప్ అండ్ ఎక్స్రే ఓనర్స్ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ సహకరిస్తున్నటువంటి సోదరులు, ల్యాంప్ ఓనర్స్ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
Pedakakani Takkellapadu సిబార్ దంత వైద్య కళాశాల నందు 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఎన్ఎస్ఎస్ విద్యార్థులతో ప్రొఫెసర్స్ అందరూ కలిసి జాతీయ జెండాను ఎగురవేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిబార్ ప్రొఫెసర్, స్టాఫ్ మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
भारत जय हे भारत भाग्य विधाता, पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे। भाग्य।
The students to glorify this morning to say by singing the patriotic song.
Vande Mataram. Shubhrajyotsna పులకితయామిని పుల్లకుసుమిత సుమదల శోభిని సుహాసిని సుమధురభాషిణి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. తేజం మనదే, ఎదుర అందదండా మనదే.
Academic Excellence Award. She achieved an impressive 97.4% in her
Okay.
Ready? Smile. Come on, smile. Super.
Firstly, I would like to wish you a very happy Republic Day. Today we have gathered on the occasion of 76th Republic Day. It is a momentous occasion in our nation's history. On 26 Jan 1950, India has become republic, adopting its own constitution. This day symbolizes our freedom, unity, and commitment to lead by democratic values. This day reminds us of our duty to uphold the values of our constitution and ensure all citizens having access to opportunities, healthcare, and education. By working together, we can shape a brighter future and create a respected society which is valued globally. Republic Day is just not about remembering the past, it's about celebrating the present and shaping a brighter future. This day reminds us of our
Guntur Mangaldas Nagar Vasavi complex wholesale cloth merchant వారి ఆధ్వర్యంలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా association president Achyut Srinivasarao flag hoisting కార్యక్రమంలో పాల్గొని మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో వాసవి కాంప్లెక్స్ కార్యనిర్వహణ సభ్యులు పాల్గొన్నారు.
అరే రండమ్మా మీరు.
ఓకే. ప్రజలందరికీ వాసవి క్లాత్ మార్కెట్ తరపున 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజున మా వాసవి మార్కెట్లో 76వ గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. Shri Vasavi wholesale cloth merchant association మరియు సొసైటీ ఆధ్వర్యంలో ఈ గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో మా కమిటీ సభ్యులు కానీ కమిటీ మెంబర్స్ కానీ అందరూ పాల్గొనడం జరిగింది. ప్రతి సంవత్సరం ఈ గణతంత్ర దినోత్సవాన్ని ఇలానే ఘనంగా జరుపుకుంటూ ఉన్నాం మనం. అలానే రాబోయే సంవత్సరాలుగానే ఇలానే ఐక్యంగా ఉండి ఈ గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటూ బలమైన మార్కెట్ ప్రతిష్టను పెంచే విధంగా ఉంటామని, రేపు 31వ తారీఖున అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని మన దేవస్థానంలో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కూడా ప్రజలందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. ఈ కమిటీ సభ్యులు మరియు సభ్యుల సహకారంతో ఇలాంటి కార్యక్రమాలను ఎన్నో మేము విజయవంతంగా చేయడం జరుగుతుంది. ఇలానే భవిష్యత్తులో కూడా ఎంతకన్నా ఘనంగా జరగడానికి మన సభ్యుల సహకారం, కమిటీ సభ్యుల సహకారంతో ముందుకెళ్తామని ప్రజలందరికీ తెలియజేస్తున్నాము. జై భారత్ మాతాకి. మరో స్వాతంత్ర.
మంగళగిరి వైసీపీ పార్టీ నియోజకవర్గ కార్యాలయంలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి, మాజీ ఆప్కో చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు నిర్వహించారు. ఈ వేడుకలలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొంచెం సైడ్కి.
హలో స్వతంత్ర భారత్ కి.
గణతంత్ర దినోత్సవం భారతదేశం అంతా కూడా ఎంతో ఆనందంతో జరుపుకునేటటువంటి పండగ రోజు. మంగళగిరిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అందరూ కార్యకర్తల మధ్యన ఈ గణతంత్ర వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించాం. హాజరైనటువంటి కార్యకర్తలు పెద్దలందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరి మనందరికీ తెలుసు, 76 సంవత్సరాల నుంచి ఎన్నో అంటే 75 సంవత్సరాలు పూర్తయినాయి. ఎంతో ఆనందంగా ప్రతి సంవత్సరం కూడా జరుపుకునేటటువంటి కార్యక్రమం అది. నిజంగా ఈ దేశానికి స్వతంత్రం సాధించిన తర్వాత మహాత్మా గాంధీ స్ఫూర్తితో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కమిటీ ద్వారా 3 సంవత్సరాలు పూర్తిగా అధ్యయనం చేసి రాజ్యాంగాన్ని రచించారు. ఆ రాజ్యాంగం ఆమోదించిన తర్వాత ఆ రాజ్యాంగంలో పొందుపరిచారు.
గణతంత్ర దినోత్సవం సందర్భంగా మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. సోదరులారా, మనకి స్వాతంత్రం సిద్ధించిన 1947 ఆగస్టు 15 తర్వాత మన సొంతంగా రాజ్యాంగం రాసుకోవాలి, మన రాజ్యాంగాన్ని మనం నిర్మించుకోవాలి, మన రాజ్యాంగానికి అనుగుణంగా మనం పరిపాలన సాగించాలని ఉద్దేశించేత ఆ రోజుల్లో ఉన్న మన పెద్ద నాయకులందరూ కలిపి బాబాసాహెబ్ అంబేద్కర్ అధ్యక్షతన ఒక కమిటీని ఏర్పాటు చేసి మనకి రాజ్యాంగాన్ని రచించే కమిటీకి అధ్యక్షుడిగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆధ్వర్యంలో మన రాజ్యాంగాన్ని రచించుకోవడం జరిగింది. కాలక్రమేణా మనం అది 1950 జనవరి 26 నుంచి మన రాజ్యాంగం పరుచుకుంటూ వస్తున్నాం.
మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. తొలుత కార్పొరేషన్ కమిషనర్ అలీం బాషా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఏర్పాట్లకు శ్రమించిన నగరపాలక సంస్థ సిబ్బందికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో additional commissioner Shrimati K Shakuntala, deputy commissioner Srikanth, SE Srinivasarao, secretary Divyakumari, ఇతర శాఖాధిపతులు, నగరపాలక సిబ్బంది, సచివాలయం సిబ్బంది, పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు.
ఉచ్చల జలధి తరంగా జయ హే జయ హే జయ హే జయ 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 హే.
Thank you. Last vote of thanks కోరుతున్నాను.
DC గారు.
ఈనాటి ఈ 76వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా మన గౌరవ కమిషనర్ గారికి అవకాశం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. Thank you. Breakfast తీసుకోవచ్చు కోరుతున్నాం. Thank you.
76వ గణతంత్ర దినోత్సవం వేడుకలు తాడేపల్లి టీడీపీ కార్యాలయం ఎదుట తాడేపల్లి పట్టణ అధ్యక్షులు వల్లభనేని వెంకట్రావు ఆధ్వర్యంలో జరిగింది. ముందుగా జాతీయ పతాకాన్ని వల్లభనేని వెంకట్రావు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు దారాదాసు, దొంతరెడ్డి సాంబిరెడ్డి, జుంజు మరియాదాస్, మేకా పుల్లారెడ్డి, ఇట్టా భాస్కరు, కొయ్యి గురుమహాలక్ష్మి, కాటబత్తిని నిర్మల, శిరీష తదితరులు పాల్గొన్నారు.
భారత మాతాకి, భారత మాతాకి, మహాత్మా గాంధీజీ, మహాత్మా గాంధీజీ.
बोलो भारत माता के, बोलो भारत माता के, बोलो भारत माता के।
శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత సుమధుర
76వ
శంకర్.
Telugu Desam party అధ్యక్షులు శ్రీ వల్లభనేని వెంకట్రావు గారికి, ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులకు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడాను 76వ గణతంత్ర స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారతదేశంకి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత వైభవంగా జరుపుకునే జాతీయ పండుగ రిపబ్లిక్ డే. మరి 1947 ఆగస్టు 15 స్వాతంత్రం వచ్చినప్పటికీ 1950 వరకు భారత ప్రభుత్వ చట్టం యాక్ట్ 1935 చట్టం ప్రకారంగానే చట్టాలు నడిచేవి. తర్వాత 1950 జనవరి 26న భారత డాక్టర్ అంబేద్కర్ రూపొందించినటువంటి రాజ్యాంగం అమలులోకి వచ్చినటువంటి ఈ సందర్భంగా మనందరం కూడా ప్రతి సంవత్సరం జనవరి 26న గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఉత్సవాలు జరుపుకుంటూ ఉంటాం.
ఈ ఘనంగా జరుపుకుంటానికి మనకి సహాయ సహకారాలు అందిస్తున్న తాడేపల్లి పట్టణ ప్రెసిడెంట్ వల్లభనేని వెంకట్రావు గారికి, అలాగే తెలుగు మహిళా అధ్యక్షురాలు మన అధ్యక్షురాలు గారికి కూడా నా నమస్కారాలు. ముఖ్యంగా ఈ గణతంత్ర దినోత్సవాన్ని ఇందాక మేడం చెప్పినట్టు 1949 నవంబర్ 26న దీన్ని అమల్లోకి ఆమోదించడం జరిగింది. ఆమోదించడం జరిగిన తర్వాత 1950 జనవరి 26 నుంచి దీని గణతంత్రాన్ని మన అమల్లోకి తీసుకొచ్చాం. ముఖ్యంగా ఈ గణతంత్రం రిపబ్లిక్ డే ముఖ్యంగా దీని మెయిన్ కారకుడు బాబా సాహెబ్ అంబేద్కర్. వారు రచించిన ఈ రాజ్యాంగాన్ని మన అమల్లోకి తెచ్చి మన దేశమంతా వారి రాజ్యాంగం లిఖితపూర్వకంగా రాసిన రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకొచ్చి వారిని పూర్తిగా మనం ఆమోదించడం జరిగింది. దాన్ని అనుసరిస్తూ ఈ బలుగు బలహీన వర్గాల వారు అందరూ కూడా దీన్ని మంచి మంచిగా వారి.